ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం వాడివేడిగా కొనసాగుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు రోజురోజుకు రసవత్తరంగా మారుతున్న విషయం తెలిసిందే. ఇక ఎన్నో రోజులు లేదు రాష్ట్రంలో ఎన్నికలు. రాబోయే రోజుల్లో ఎన్నికల కోసం ప్రసంగాలు ఔరా అనిపిస్తున్నారు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిసి ప్రస్తుతం కూటమిగా ఏర్పడి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న విషయం మనకందరూ తెలిసిందే. ఈ క్రమంలోనే మూడు పార్టీలు కలిసి అధికార వైఎస్ఆర్సీపీని గద్దెదించాలని వ్యూహాల్లో చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ప్రచారంలో ఈ మూడు పార్టీలు కలిసి దూసుకెళ్తున్నాయని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే తాజాగా janasena party ఎన్నికల్లో ప్రచారం చేసే స్టార్ క్యాంపెయినర్ పేరును ఇటీవలే వెల్లడించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు జనసేన అధినేత pawan kalyan గారు pithapuram నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న విషయం విదితమే. ఇకపోతే పిఠాపురంలో pawan kalyan గారి గెలుపుపై తాజాగా ఆయన వదిన మెగాస్టార్ చిరంజీవి గారి భార్య అయిన సురేఖ కొణిదెల గారు స్పందించారు. ఆమె మాట్లాడుతూ, నా బిడ్డ పవన్ కళ్యాణ్ ప్రజల కోసం ఆంధ్ర రాజకీయాల్లో పోరాడుతూ ఉన్నారు. పిఠాపురంలో నా బిడ్డ అత్యధిక మెజారిటీతో తప్పక గెలుస్తారు, అసెంబ్లీకి కూడా వెళ్తాడు అంటున్నారట సురేఖ కొణిదెల గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే ప్రస్తుతం జనసేన ప్రచార బాధ్యతలను ఆ పార్టీ చీఫ్ pawan kalyan గారు ఒక్కరే తన భుజాలపై మోస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే pithapuram నుంచి పోటీ చేస్తున్న pawan kalyan మరో ఇరవై స్థానాల్లో తన పార్టీ అభ్యర్థులను ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక మరికొన్ని ఎంపీ స్థానాల్లో కూడా అభ్యర్థులను ఖరారు చేశారు పవర్ స్టార్.